రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు చర్చించుకుంటున్న విషయం ఇప్పుడు ఏదైనా ఉంది అంటే అది అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే అయినటువంటి దగ్గుపాటి ప్రసాద్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా పరంగా ఎన్టీఆర్ అభిమానులను ఆగ్రహానికి గురి చేస్తున్నాయని చెప్పాలి. ఇంతకీ ఎమ్మెల్యే ప్రసాద్ గారు మరి జూనియర్ ఎన్టీఆర్ గారిని ఏమని అన్నారు, అసలు ఏంటి అది అనే విషయానికి వెళ్తే మాత్రం దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ అనే urban M L A junior N T R War two cinema విడుదలైన నేపథ్యంలో సినిమాకి ఎవరు అనుమతి ఇచ్చారు, సినిమా ఎలా ఆడుతుంది, అసలు ఎన్ని థియేటర్లు ఇచ్చారు, ఎందుకు ఆ సినిమా ఆడాలి అనే ఉద్దేశంగా లోకేష్ గారిని జూనియర్ ఎన్టీఆర్ తిట్టారంటూ ఆ యొక్క వీడియో ఇప్పుడు సెన్సేషనల్గా మారింది. ఇక ఎన్టీఆర్ గారిని నానా బూతులు తిట్టడమే కాకుండా అసభ్యకరమైన పదజాలం ఉపయోగించి ఆ యొక్క యూత్ ధనుంజయ్ గారితో మాట్లాడడం జరిగింది. యువనేత అయినటువంటి ధనుంజయ్ నాయుడు గారితో ఫోన్లో మాట్లాడిన ఆ యొక్క ఫోన్ రికార్డింగ్ ఇప్పుడు సోషల్ మీడియాలో కలకలం రేపుతుందని చెప్పాలి. ఎన్టీఆర్ అభిమానులను ఒక్కసారిగా ఆగ్రహానికి గురి చేయడమే కాకుండా ఆ యొక్క విషయం పైన ఎమ్మెల్యే గారు క్లారిటీ కూడా ఇచ్చారంటూ సోషల్ మీడియాలో మరో వార్త చక్కర్లు కొడుతూ ఉంది. ఎమ్మెల్యే నేను జూనియర్ ఎన్టీఆర్ గారిని ఎలాంటి వ్యాఖ్యలు చేయలేదు, ఇదంతా రాజకీయ కుట్రలో భాగంగానే ఆ యొక్క మిక్స్డ్ ఆడియో విడుదల చేశారంటూ రాజకీయ కుట్రలో భాగంగా జరుగుతుందని ఈ సందర్భంగా చెప్పడం జరిగింది. అయినా కానీ మాట్లాడింది మీరు అని ఈ సందర్భంగా జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఆగ్రహానికి వ్యక్తం చేయడమే కాకుండా జూనియర్ ఎన్టీఆర్ అభిమానులతో పాటు జూనియర్ ఎన్టీఆర్ సన్నిహితులు కూడా ఈ యొక్క విషయం పైన అసంతృప్తిగా ఉన్నారు. ఎన్టీఆర్ గారిని అలా మాట్లాడమేంటి, ఒక నందమూరి నట వారసుడు, నందమూరి తారక రామారావు గారి పేరు పెట్టుకున్న వ్యక్తి, నందమూరి తారక రామారావు గారి వంశాన్ని నిలబెట్టే వ్యక్తి పైన ఇలాంటి వ్యాఖ్యలు చేయడం సరికాదని సందర్భంగా ఘాటుగా ఎమ్మెల్యే గారి పైన పదజాలం ఉపయోగిస్తూ ఉన్నారు. అయితే ఈ మేరకు తాజాగా ఇప్పుడు ఈ విషయం పైన ఆంధ్రప్రదేశ్ గుడివాడ మాజీ శాసనసభ్యులు అయినటువంటి కొడాలి నాని గారు జూనియర్ ఎన్టీఆర్ గారికి అత్యంత ఆప్తులన్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఈ మేరకు జూనియర్ ఎన్టీఆర్ గారిని ఇలాంటి వ్యాఖ్యలు చేయడం సరికాదని, తన వ్యాఖ్యల్ని వెనకకు తీసుకోవాలని, క్షమాపణ చెప్పాల్సిందే అని ఖండిస్తున్నానంటూ ఈ సందర్భంగా జూనియర్ ఎన్టీఆర్ గారికి అత్యంత ఆప్తులైనటువంటి కొడాలి నాని గారు మాట్లాడిన మాటలు ఇప్పుడు సెన్సేషనల్గా మారింది. ఈ విషయం పైన తీవ్రమైన పదజాలం ఉపయోగించడం ఎంతవరకు కరెక్ట్ అని ఒక ప్రముఖ నటుడిని, అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి నందమూరి హరికృష్ణ గారి తనయుడు పైన ఇలాంటి వ్యాఖ్యలు చేయడం సరికాదని ఈ సందర్భంగా కొడాలి నాని గారు ఘాటైన పదజాలం ఉపయోగించారని.